సంఘంలో ఉన్న ఇసుక రీచ్ను ఇరిగేషన్ ఏసీ కృష్ణమోహన్ మైనింగ్ అధికారులు సందర్శించారు ప్రభుత్వం నూతన ఇసుక విధానం అమలు చేస్తున్న నేపథ్యంలో రీచ్ వద్ద వసతులు పరిశీలించారు డీసిల్టింగ్ విధానంలో ఇసుక తవ్వకాలు జరిపేందుకు తీసుకోవాల్సిన చర్యలపై చర్చించారు వర్షాకాలంలో సైతం ఇసుక కొరత తలెత్తకుండా డ్రెస్సింగ్ విధానంలో ఇసుక తీసేందుకు సాధ్యాసాధ్యాలు పరిశీలిస్తున్నామని తెలిపారు జిల్లాలో నెల్లూరు సూరాయిపాలెం సంగం రీచ్లలో ఇసుక డీసిల్టింగ్ చేసేందుకు గుర్తించామని పేర్కొన్నారు వారంలో అన్ని పరిశీలించి ప్రభుత్వానికి నివేదికలు పంపుతామని తెలిపారు ఈ కార్యక్రమంలో ఇరిగేషన్ ఇఈ నాగరాజు డిఈ భాస్కర్ రెడ్డి ఏఈ కృష్ణ మైనింగ్ అధికారులు పాల్గొన్నారు కరేప కిని చెల్లనది తోవలాక్ ఫ్యాక్టరీ చేస్తాను ఐక ఇక నుంచి మిగిలిస్కొలాల్సిందే కదా ఈ యాడ్ నుంచి అంటే ఈ సీజన్ ఇంకా నీళ్లు ఫుల్ వాటర్ వాటర్ పెరికే కుతి నో ప్రాబ్లం ఆఫ్టింగ్ మిగి ఎక్కడ నే జరగకూడదు నార్మల్ అవలస్ అంటే సర్ నియర్లీ వన్ వీక్ తర్వాత వాటర్ సప్లై సరే ఇది నియర్లీ వీడి సరే ఒకలా అదే ఉంటే నిన్న కలెక్టర్ గారి దగ్గర మాకు శాండ్ డిస్టిక్ లెవెల్ కమిటీ మీటింగ్ జరిగి ఉండింది దాంట్లో మెయిన్ ఏంటంటే మేము అజెండా ఏమంటే ఈ రీచెస్ ఐడెంటిఫై చేసి మన నెల్లూరులో ముఖ్యంగా శాండ్ అనేది మన ప్రస్తుత గవర్నమెంట్ పాలసీ ఫ్రీగా ఇవ్వాలనే ఉద్దేశంతో ఎంత వీలైతే ఎన్ని ఎక్కువ రీచెస్ చేసి మరి వర్షా తరంలో కూడా ఇచ్చే విధంగా కొత్త శాండ్ పాలసీ తీసుకొచ్చారు గవర్నమెంట్ దానికి సంబంధించి కొత్త గైడ్ లైన్స్ కూడా ఈ మధ్య రిలీజ్ చేశారు కొత్త గైడ్ లైన్స్ ప్రకారం ఏంటంటే రెండు డిపార్ట్మెంట్స్ని ఈక్వల్ గా ఇన్వాల్వ్ చేశారు బోత్ మన మైనింగ్ అండ్ ఇరిగేషన్ ముఖ్యంగా డీసిల్టింగ్ ఆపరేషన్స్ మనకి చాలా చోట్ల బ్యారేజెస్ ఉన్న చోట అవసరం ఉంది ఆ డీసిల్టింగ్ ఆపరేషన్స్ మటుకు ఎక్స్క్లూజివ్గా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కి ఆధీనంలో సో వాటర్ రిసోర్స్ డిపార్ట్మెంటే దాన్ని డీసిల్టింగ్ ఆపరేషన్స్ ఎక్కడెక్కడైతే ఈ సిల్ లెవెల్ కంటే పైన ఉందో మన శాండ్ మ్యాటర్ అంతా అవంతా కొంత సేఫ్ డిస్టెన్స్ చూసుకొని అక్కడ నుంచి మేము ఆపరేషన్ చేసేటట్టు ప్రపోజల్స్ పంపమన్నారు మేము మన అది దాని ప్రకారం మన కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం ఇరిగేషన్ అండ్ మైనింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఒక వన్ వీక్ బ్యాక్ ఇక్కడ సర్వే చేసి మూడు రీచెస్ ఐడెంటిఫై చేశారు డీసిల్టింగ్ అని ఆ మూడు ఏమంటే ఒకటి నెల్లూరు బ్యారేజ్ ఆప్స్ట్రీమ్ సైడ్ రెండోది ఇక్కడ సంగం బ్యారేజ్ అప్స్రీమ్ సైడ్ రైట్ సైడ్ ఒకటి సంగం బ్యారేజ్ అప్స్రీమ్ సైడ్ లెఫ్ట్ సైడ్ ఒకటి అంటే సూర్యపాలం సైడ్ ఒకటి ఈ సైడ్ ఒకటి అట్లా మూడు రీచ్లుగా చేసినారు ఒక్కొక్క చోట ఒక చోట ఎనిమిది లక్షలు ఒక చోట ఎనిమిది లక్షలు ఒక ఒక చోట ఐదు లక్షలు ఈ విధంగా మూడు రీచెస్ చేశారు నేను కలెక్టర్ గారు ఏంటంటే మనం డ్రెడ్జింగ్ ప్రకారం చేయాలా లేకపోతే ఏ విధంగా డీసీల్ చేయాలనేది టూ త్రీ ఆప్షేషన్స్ అనేది కాబట్టి రైనీ సీజన్లో కానీ పంటకాలలో అప్పుడు కూడా ఈ ప్రాబ్లం చాలా హెవీ ప్రాబ్లం ఉంటుంది ఇప్పుడు మామూలు రెగ్యులర్ ఇది మన శాండ్ ఇది చేయలేము కాబట్టి మైనింగ్ చేసే ప్రకారం ఆపరేషన్ చేస్తే మనకి శాండి ఉన్నదే ఉద్దేశంతో జడ్జింగ్ ఆపరేషన్స్ కూడా చేస్తే ఎలా ఉన్నా ఉద్దేశంతో దాని ప్రకారం మేము వన్ వీక్ లో గవర్నమెంట్ కి ప్రపోజల్ పంపించి వీలైనంత త్వరలో ఏ విధంగా మనము డీసెల్ ఆపరేషన్స్ మొదలు పెడతామనేది మేము ఒక దానికి మొడాలిటీస్ దానికి సంబంధించిన ప్రక్రియ మొదలు పెడతాము